Offers ఇస్తున్నారు కదా అని మోసపోవద్దు. ఆన్లైన్లో విలువైన వస్తువులు కొంటున్నారా? అయితే జాగ్రత్తగా ఉండండి. కర్నూలు జిల్లా సి బెలగల్ గ్రామానికి చెందిన వీరేష్ డెబ్బై తొమ్మిది వేల తొమ్మిది వందల విలువైన iPhone ఫిఫ్టీన్ను రెండు వేల ఇరవై నాలుగులో ఆర్డర్ చేశాడు. కానీ పార్సల్ తెరిచేసరికి ఆశ్చర్యం, అందులో iPhone కాకుండా IQ Phone. వెంటనే రిటర్న్ చేసినా రీప్లేస్మెంట్ కానీ డబ్బులు కానీ రాలేదు. దీంతో బాధితుడు Consumer Court ను ఆశ్రయించగా కోర్టు అమెజాన్ కంపెనీ ఎండీకి NBW వారెంట్ జారీ చేసింది.
జడ్జిమెంట్ వచ్చింది. జడ్జిమెంట్ ఏమని వచ్చింది? మ్యానుఫ్యాక్చరింగ్ కానీ సెల్లర్ కానీ ఆయనకు జడ్జిమెంట్ ఇచ్చింది.
అలే. ఎప్పుడు ఇచ్చారు ఇది?
ఈ జడ్జిమెంట్ వచ్చేసి ఇక్కడ ఉంది, సిక్స్టీన్త్ పెన్ డ్రైవ్లో.
సిక్స్టీన్త్ సిక్స్టీన్త్ ఉన్నది, సిక్స్టీన్త్. అదే అదే.
ఇవి జిరాక్స్ ప్రింట్ తీసుకున్నా, స్క్రీన్ షాట్ తీసుకొని. ఇది పికప్ ఏజెంట్ తీసుకెళ్తున్నప్పుడు ఇది twenty nine thousand nine hundred అంటే ఇక్కడ మొబైల్ ఇక్కడ ఇక్కడ వచ్చినారు, Apple iPhone fifteen plus one twenty G B yellow or to pay the cost of the phone. ఆ ఫోన్ అయితే ఎంత అవుతుందో అది seventy nine thousand nine hundred plus.
అవు.